నమస్తే నాన్న అందరికీ. నా మ్యారేజ్ అయిన కొత్తలో మా ఆయన నాకు ఒక మంచి మాట చెప్పిండబ్బా. నేను ఆయనను అడిగాను అన్నట్టు, ఎందుకు ఆయన ఏంటంటే ఇక్కడ స్ట్రీట్లో ఉన్న వాళ్ళతోటి స్నేహాలు బంద్ చేసి మార్కెట్లో పెద్ద పెద్ద వాళ్ళతోటి స్నేహం చేస్తున్నాడు. నేను అడిగా తనని, ఎందుకు నువ్వు ఇక్కడ ఈ స్ట్రీట్లో ఉన్న వాళ్ళతోటి ఉంటావు, అక్కడికి వెళ్తున్నావు ఎందుకు మార్కెట్లో అంటే కొత్త కొత్త సర్కిల్ పెద్ద పెద్ద వాళ్ళతోటి స్నేహం చేస్తున్నాడు. అడిగితే ఆయన ఒక్కటే చెప్పిండు, శారదా జీవితంలో గుర్తు పెట్టుకో, మంచిని 10 రూపాయలు ఇచ్చి కొనుక్కోవాలి, చెడును 10 రూపాయలు ఇచ్చి దూరం పెట్టాలి. ఎగ్జాక్ట్లీ నేను ఇప్పటికి అదే పాటిస్తా, ఇప్పటికి అదే పాటిస్తా. అది 100% నిజం అది. ఇప్పుడు ఆయన అడిగాను, ఎక్స్ప్లెనేషన్ అడిగాను ఎందుకోసము అని చెప్పేసి ఆయన ఒక్కటే చెప్పిండు, ఈ స్ట్రీట్లో ఉన్న వాళ్ళు పెళ్ళిళ్ళు కాకుండా, ఒక బాధ్యత లేకుండా, ఓ తల్లిదండ్రుల పట్ల గౌరవం లేకుండా ఆవారగాళ్ళ లెక్క రోడ్ల మీద తిరుగుతున్నారు, అరుగుల మీద కూర్చొని వచ్చపోయే ఆడవాళ్ళని టీజ్ చేస్తున్నారు. అటువంటి వాళ్ళతోటి నేను స్నేహం చేస్తే నన్ను కూడా అట్లానే అనుకుంటారు, వీడు ఒక ఆవారా అనుకుంటాడు. సో ఎక్కడికన్నా పోయిండు అనుకో, వాళ్ళతో పాటు నేను వెళ్ళింది అనుకో, అయ్యే వీడొక ఆవారనే, వీడేంద్రా బాబు ఇంత పెద్ద కుటుంబం, ఇంత మంచి వాళ్ళ నాన్నకి ఇంత మంచి పేరు ఉన్నాడు, ఈ చిల్లరగాళ్ళతో తిరుగుతుండేంటని నన్ను అంటారు. సో నాకంటూ ఇప్పుడు భార్య, నాకు ఒక ఫ్యామిలీ అనేది ఏర్పడుతుంది కాబట్టి నేను హుందాగా బతకాలంటే నేను మంచిగా మార్కెట్లో విలువైన వాళ్ళతోటి నేను స్నేహం చేయాలని చెప్పేసి అని నేను అక్కడికి వెళ్తున్నాను. ఎందుకంటే ఇందులో కూడా ఒక లాభం ఉన్నది. మంచి బిజినెస్ ఫీల్డ్లో ఉన్నోళ్ళతోటి స్నేహం చేస్తే వాళ్ళు ఎలా బిజినెస్లో వాళ్ళు ట్రిక్స్ పాటిస్తున్నారు, వాళ్ళు ఏ విధంగా ముందుకు పోతున్నారు, వాళ్ళు ఎట్లా చేస్తున్నారు, డబ్బు ఎట్లా పెడుతున్నారు, ఆ డబ్బుని ఎలా ఖర్చు పెడుతున్నారు, ఎలా పొదుపు చేస్తున్నారు, ఇవన్నీ ఆ స్నేహంలో టెక్నిక్స్ తెలుస్తాయి. మనకు ఎదగడానికి ఇది ఒక మంచి అవకాశము, మంచి సర్కిల్ అవుతుంది అది. సో ఈ చిల్లర బ్యాచ్ తోటి నేను చిల్లర అయిపోతా. సో ఇట్లా అఫీషియల్స్ తోటి ఉంటే నేను అఫీషియల్గానే నా జీవితము, నేను, నా పిల్లలే కానీ, నా భార్యే కానీ, నా ఫ్యామిలీకి సంబంధించి నేను ఒక మంచి అడుగులు ముందుకేసేటట్టు అవుతుంది అని చెప్పేసి అని మా ఆయన చెప్పిండు. సో ఇది 100% నిజం. వాస్తవానికి మీరు చెప్పండి, ఇప్పుడు మాట లేడీస్ అయినా సరే జెంట్స్ అయినా సరే, ఒక రౌడీ ఎంట నువ్వు పోయినావు అనుకో, వాడెవరినైనా మర్డర్ చేసో, వాడిని ఏమైనా పొడిచో, లేదా వాడిని కొట్టొచ్చిండు అనుకో, వాని ఎంట మీరు ఉన్నారనుకో, వీడు ఆ బాపతి కాడే, వీడు కూడా చేసిండు మర్డర్ అనే కాడికి నిన్ను కూడా బొక్కలేసే చాయిస్ ఉంటుంది, అవునా కదా? ఇగో ఇట్లా ఉంటుంది అన్నట్టు. ఇప్పుడు ఒక ఆడామె ఉన్నది, సరే దాన్ని మొత్తం అదే పనులు చేస్తుంది అనుకో, దాని వెంట మనం తిరిగినాం అనుకో, అరే ఇది కూడా అదే కేటగిరీకి చెందిందేమో అనుకుంటారు. ఎవతన్నా చిల్లరోళ్ళు ఉన్నారనుకో, ఆడదైనా మొగోడైనా వాళ్ళతోటి మనం ఉంటే మనం చిల్లరగాళ్ళమే అవుతాము. అన్నా అనకపోయినా నువ్వెంత బుద్ధిమంతురాలువైనా, నువ్వెంత బుద్ధిమంతుడు అయినా కానీ అటువంటి వాళ్ళతో ఉంటే క్యారెక్టర్ కూడా అదే క్యారెక్టర్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. సో ఆచితూచి స్నేహాలు చేయండి, చిల్లరోళ్ళతోటి స్నేహాలు చేయకండి. ఎవరైనా మంచిగా ఉండండి, హుందాగా ఉండండి. మిమ్మల్ని చూసి మీ పిల్లలు ఫాలో అవుతారు. మీరు చిల్లర బ్యాచ్ తోటి ఉంటే మీ పిల్లలు కూడా చిల్లర బ్యాచ్లతోటే ఉంటారు. అఫీషియల్ని ఎంచుకోండి, ఎవరైనా, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా అంతే కదా. ఇప్పుడు ఆడవాళ్ళు చాలామంది ఇల్లీగల్ కాంటాక్ట్స్ పెట్టుకొని తిరిగేటోళ్ళు, అటువంటి వాళ్ళతోటి మనం ఉన్నాం అనుకో, మనల్ని కూడా అదే అనుకుంటారు, ఈమె కూడా అటువంటిదే అనుకుంటారు. సో జాగ్రత్తగా ఉండండి, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా. ఓకే, బాయ్ నాన్న అందరికీ.